AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలో ఇటీవల వీచిన ఈదురుగాలులకు నేలకొరిగిన మొక్కజొన్న, బొప్పాయి, అరటి పంటలను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరిశీలించారు. ముందుగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పెద్ద బోధనం గ్రామం వద్ద నేలకొరిగిన మొక్కజొన్న పంటను పరిశీలించి అనంతరం పెద్ద వంగలి మరియు చిన్న వంగలి గ్రామాలలో నీటి మట్టమైన బొప్పాయి మరియు అరటి పంటలను పరిశీలించి రైతులను పరామర్శించారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ ఈదురుగాలులతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని తెలిపారు. చాగలమర్రి మండలంలో అరటి రెండు వందల ముప్పై రెండు ఎకరాల్లో, బొప్పాయి నూట ముప్పై తొమ్మిది ఎకరాల్లో పంటలు వేశారని తెలిపారు. పంట నష్టమైన రైతులకు త్వరలోనే నష్టపరిహారం వచ్చేలాగా చూస్తానని ఎమ్మెల్యే తెలిపారు. సంబంధిత అధికారులతో రెండు రోజుల్లో మీటింగ్ పెట్టుకుని ఆళ్లగడ్డ తాలూకాలో నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం వచ్చేలాగా చూస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఆళ్లగడ్డ తాలూకాలో ఎక్కడెక్కడ బొప్పాయి సాగు చేస్తున్నారో అక్కడ టూటీ ఫ్రూటీ మిషనరీ పెట్టుకోవడానికి ఎవరైనా రైతులు ముందుకు వస్తే వారికి ప్రభుత్వం నుంచి తాము సహాయం చేస్తామని, అలాగే సబ్సిడీ కూడా ఇప్పిస్తామని తెలిపారు. నంద్యాల జిల్లా కలెక్టర్తో మాట్లాడి నష్టపోయిన రైతులందరికీ న్యాయం జరిగేలా చూస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
ఈ పసుపుకు దానికి ఉల్లి బొప్పాయి కొంతమంది, మిరప బొప్పాయి కొంతమంది, కొత్త బొప్పాయి వేస్తే రాదు, పంటే రాదు.
చెట్లే పాలు పడతాయి మీరు.
ఏంటంటే ఆగస్టులో వేయడం అనేది జూన్లో వేస్తే కరెక్ట్గా రంజాన్ టైం.
ఇదంతా ఇంకా నష్టందే కదా. మొత్తము ఈ చిన్న అంగళ్ళు ఎంత ఎన్ని ఎకరాలు వేసినారు రైతులు?
పెద్దవంగల్ కింద ముప్పై ఎకరాలు బొప్పాయి వేస్తారు.
చిన్న అంగలి
ఒకసారి బాయి కావాలి సెక్యూరిటీ కూర్చో మాకు ఏడా రావద్దా?
చరణ్.
బొప్పాయి బొప్పాయి కింద సేమ్
రేటు అది ఆ, మ- దేన్ని బట్టి డిసైడ్ అవుతుంది పపాయ అది?
మార్కెట్ డిసైడ్ అనేది మనది commission of cost and price వాళ్ళు సెంట్రల్ మనం డిసైడ్ చేస్తాం. మేజర్గా వీళ్ళు వేసే టైము పసుపు కోసం జూన్లో వేయకుండా ఆగస్టులో వేస్తారు. అక్కడ అది తేడా వస్తుంది. అదే కానీ ముందుగా జూన్లో అట్లా కానీ నాటుకున్నట్లయితే వీళ్ళు కరెక్ట్గా రంజాన్ టైంలో కాయ
సురేంద్ర అందులో పోయి అద్దాలు పెట్టుకున్నాడు చూడు రైతు. అది ఒకటి బొప్పాయి పండు ఆయన చేతిలో పెట్టుకో.
వెళ్ళి పసుపు ఒక వన్ మంత్
ఎస్పీ చెల్లు సమ్మెకి లక్నో ఎట్లా తెల్లాను లక్నో
అది పసుపు కూడా కొద్దిగా టైం అనేది మనము
పోయిన రైతులను పరామర్శించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
అండి. ఆ నిన్న మనం ఏదైతే రుద్రవరం మండలము ఆలమూరు గ్రామంకి వెళ్ళి ఏదైతే పంట నష్టం జరిగిందని చూసామో, పపాయ అదేవిధంగా బనానా ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా చూడడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చిన్న వంగలి, పెద్ద వంగలి రెండు గ్రామాల్లో కూడా చాగలమర్రి మండలంలో ఇక్కడ కూడా పపాయ డ్యామేజ్ అవ్వడం జరిగింది. దాదాపుగా ఈరోజు ఇక్కడ పెద్ద వంగలిలో అరటి వచ్చేసి రెండు వందల ముప్పై రెండు ఎకరాల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పపాయ వచ్చేసి నూట ముప్పై తొమ్మిది ఎకరాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా చిన్న వంగలిలో బనానా ఎన్ని ఎకరాలు ఇవి? ముప్పై ఎకరాలు పెద్ద వంగలిలో, అరటి అరటి వచ్చేసి ముప్పై ఎకరాలు, మ్యాంగో వచ్చేసి ఇరవై ఐదు ఎకరాలు, పప్పాయ వచ్చేసి ముప్పై ఎకరాల్లో నాటడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా రైతులు నష్టపోవడం జరిగింది. రైతులు కూడా ఇప్పుడు చూసినారు, బికారి అనే రైతు ఈ ఎకరాన్నర ఆ పొలంలో పప్పాయ అంతా కూడా నష్టం జరిగింది. ఇదంతా కూడా అధికారులు కూడా వచ్చి చూసుకొని రాసుకొని పోవడం జరిగింది. గతంలో వీళ్ళకి పప్పాయ రేటు కొంచెం ముందు అంటే ఇయర్ లో కొంచెం ముందు వేసుకుంటే వీళ్ళకి దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చేది. కానీ ఇప్పుడు ఆ కేవలం ఐదు వేల రూపాయలే ఉందని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. హెక్టార్ కి నష్టపరిహారం కూడా నేను అధికారులతో కూడా మాట్లాడుతున్నాను. కలెక్టర్ గారితో నేను ఈ రోజే కలుద్దామని అనుకున్నాను, కానీ కలెక్టర్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల ఆమెను కలవలేకపోయినాను. ఆమె రెండు రోజుల్లో వస్తుంది. కలెక్టర్ గారు రాగానే రైతులు పడే ఈ నష్టపరిహారం గురించి వెంటనే ఆమెతో డిస్కస్ చేసి, ఏదైతే ఇందాక వచ్చేటప్పుడు కూడా భోజనం దగ్గర కూడా ఆ మొక్కజొన్న నష్టం జరిగింది, అది కాకపోతే ఈ క్రాప్ లో ఆన్లైన్ లో ఎక్కిలేకపోయినారు. సో అది కూడా నష్టపరిహారం ఇప్పించడానికి ఉండదని చెప్పి అంటున్నారు. భోజనం వాళ్ళతో కూడా మాట్లాడినాను, అది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే సీఎం దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడకుండా వాళ్ళకి నష్టపరిహారం వెంటనే ఇప్పించేటట్టుగా నేను అధికారులతో మాట్లాడి చేపిస్తానని చెప్పి కూడా రైతులందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇందాక మరి అధికారులు చెప్పినట్టుగా కూడా మన ఏరియాలో ఎక్కడైతే పప్పాయ ఎక్కువ పండిస్తున్నారో ఆ అటువంటి ఏరియాల్లో ఈ టూటీ ఫ్రూటీకి సంబంధించిన మెషినరీ పెట్టడానికి కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము సహాయం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగు జరుగుతుంది. సో ఎవరైనా యూత్ ఎవరైనా పెట్టాలనుకున్నా లేదా రైతులు ఎవరైనా పెట్టాలనుకున్న ఇంట్రెస్ట్ గా ముందుకు వచ్చినా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆ మిషనరీ కావచ్చు, సబ్సిడీ కావచ్చు, ఏదైనా అవసరం ఉన్నా కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాము. ఈ టూటీ ఫ్రూటీ మిషనరీ పెట్టడానికే కాదు, ఇంకా ఏదన్నా మీకు రైతులు కావాల్సిన మిషనరీ కావచ్చు, వచ్చే రోజుల్లో మళ్ళీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ట్రాక్టర్లు ఇచ్చారో అవి కూడా స్ప్రింక్లర్స్ ఇచ్చారో అవన్నీ కూడా మళ్ళీ రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నిన్న ఈ రోజు చూసిన రైతులందరివి చెప్పిన సమస్యలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ అన్ని కూడా నాకు చెప్పుకోవడం జరిగింది. అధికారులతో నేను రేపు ఎల్లుండి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ డీప్ గా అన్ని కూడా చెక్ చేసుకొని అవన్నీ కూడా అధికారులు దృష్టిని తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి లేదంటే సీఎం ఆఫీస్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వెంటనే వాళ్ళకి న్యాయం చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను.